ఐవీఎంఆర్ న్యూస్ కు స్వాగతం, సుస్వాగతం. నవోదయ ఎగ్జామ్ మెట్పల్లి మరియు కోరుట్ల విద్యార్థుల ఆదరణ. తేదీ పదమూడు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇంగ్లీష్ తెలుగు మీడియం బాలుర, మెట్పల్లి శివాజీ నగర్. ఈ రోజు తెలంగాణ రాష్ట్రం మెట్పల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఇంగ్లీష్ తెలుగు మీడియం బాలురలో జరగబోయే నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ కు అధిక సంఖ్యలో విద్యార్థులు పాల్గొన్నారు. ఈ పరీక్ష విద్యార్థులకు ప్రతిష్టాత్మకమైన నవోదయ స్కూల్స్ లో ప్రవేశం పొందేందుకు మంచి అవకాశాన్ని అందిస్తుంది. మెట్పల్లి CLO మజురాల గణేష్ గారు మరియు సిఎస్ జనగామ వనజ గారు విద్యార్థులకు ఇట్టి పరీక్షకు సంబంధించిన అవగాహన కల్పించడంతో పాటు పాల్గొనడానికి ప్రోత్సహించారు. విద్యార్థులు తమ సున్నితమైన అభ్యాసం మరియు కఠోర శ్రద్ధతో ఈ పరీక్షలో పాల్గొనడం ద్వారా తమ భవిష్యత్తుకు మార్గం తీసుకోవాలని ఉద్దేశ ఉద్దేశం చూపారు. అంతేకాక, కోరుట్ల గడి స్కూల్ నుండి ప్రిన్సిపల్ నూనావత్ రాజు గారు విద్యార్థులను మోటివేట్ చేసి విషయం ప్రత్యేకంగా గమనించదగింది. ఆయన విద్యార్థులకు నవోదయ ఎగ్జామ్పై అవగాహన మరియు సరైన దిశానిర్దేశం ఇచ్చి, గడువు సంబంధిత సమాచారాన్ని కూడా అందించారు. ఈ కార్యక్రమం విజయవంతంగా జరగడం వల్ల విద్యార్థులకు మళ్ళీ ఆత్మవిశ్వాసం పెరిగింది మరియు వారు ఈ పరీక్షలో ఉత్తీర్ణులుగా ఉండగల అవకాశాలు మరింత మెరుగుపడినట్లుగా భావిస్తున్నారు. సమస్త విద్యార్థులకు మరియు వారి తల్లిదండ్రులకు నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్లో మంచి ఫలితాలు సాధించడానికి ఆకాంక్షలు ఉన్నాయి. విద్యార్థులు మంచి ఫలితాలను సాధించి తమ స్వప్నాలను సాకారం చేసుకోవాలి.
ఈరోజు నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామ్ ఉందని చెప్ప ఉందండి. ఇది మన బాయ్స్ స్కూల్ మెట్పల్లి సెంటరు. ఇందులో నూట అరవై ఎనిమిది మంది అలాట్ అయిన పిల్లలు. ఆ, మెట్పల్లిలో రెండు సెంటర్లు, ఒకటేమో కృష్ణవేణి, ఒకటేమో జెడ్పిఎస్ బాయ్స్ మెట్పల్లి అండి. ఆ పిల్లలకు ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా ఇస్తున్నాము. ఎగ్జామ్ వచ్చి లెవెన్ థర్టీ టూ నుంచి వన్ థర్టీ వరకు ఉంటుంది. ఇప్పుడు ఒక వన్ అవర్ ముందే పిల్లల్ని కూడా లోపలికి అలాట్ చేశాము. అన్ని ఏర్పాట్లు చేశాము. నిన్నటి నుండి నవోదయ సిబ్బంది, తర్వాత అందరం కూడా, మాకు ఎంఈఓ గారు కేటాయించిన సిబ్బంది అందరం కూడా అన్ని ఏర్పాట్లు చేశాము. మొత్తం ఏర్పాట్లు అన్ని పూర్తయినాయి. సవ్యంగా ఎగ్జామ్ జరగడానికి మా యొక్క డ్యూటీ మేము చేస్తున్నాం. Thank you.
ఈరోజు నవోదయ ఎగ్జామ్ ఉందండి. టెన్ ఫార్టీ ఫైవ్కి మేము పిల్లల్ని లోపలికి, ఇన్విజిలేటర్స్ లోపలికి అలో చేసాము. యాక్చువల్ ఎగ్జామ్ వచ్చేసి eleven thirty to one thirty. And disabled పిల్లలకి ఫార్టీ మినిట్స్ ఎక్స్ట్రా అండి. ఇది పిల్లలందరికీ ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. ఈజ్ అంటే ఫైన్ చేయడానికి మేము హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాం.
ఇంగ్లాండ్స్ వస్తారు. వచ్చి మీకు ఇక్కడ ఉన్నాయి.
ఉన్నాయట ఉన్నాయట. లేకపోతే మా దృష్టి తీసుకొని రండి. లేకపోతే లేకపోతే ఇన్విజిలేటర్స్ వస్తారు. వచ్చిన తర్వాత మీకు ఇన్స్ట్రక్షన్ ఇస్తారు నాన్న, బాగా వినాలి. ఓఎంఆర్ షీట్ జాగ్రత్తగా నింపాలి. మీకు ఎగ్జామ్ లెవెన్ థర్టీకి స్టార్ట్ అవుతుంది. Eleven thirty to one thirty, one thirty వరకు పేరెంట్స్ రెడీగా ఉండండి. మీ యొక్క బిల్లు తీసుకోవడం తీసుకొని పోవడానికి వన్ థర్టీకి ఉండండి. వన్ థర్టీ వరకు ఇక్కడ ఎవరు కూడా ఉండద్దు ప్లీజ్. వన్ థర్టీ వరకు, వన్ థర్టీకి ఎగ్జామ్ అయిపోతుంది. వెరిఫై చేసుకుంటాం అంతే మేము. వెరిఫై చేసుకుంటాం. అలో చేయండి, ఇవ్వండి. ఆధార్ కార్డు ఇవ్వండి, పట్టుకొచ్చుకోండి. ఇవ్వండి, వాళ్ళకి ఇవ్వండి. ఫోటో అవసరం లేదు. ఫోన్లో లేదు, ఫోన్ ఫోన్ అసలు not allowed. తీసుకోనండి, జిరాక్స్ కొని ఇచ్చివ్వండి. అందుకోసం చెప్తున్నా. లెవెన్ థర్టీకి ఎగ్జామ్ అండి. Eleven thirty to one thirty ఆ లోపు ఇవ్వండి. What you allotted the number, hall ticket number, you sit there only in your proper seat, proper seat. Okay. Examination begin at eleven thirty, ends at one thirty. One thirty up to one thirty no student allowed to go outside. One thirty దాకా ఉండాలి, మధ్యలో రావద్దు. Go one.
అన్నా. బాయ్ జై. లేటు నువ్వు ఆల్ the best చెప్పు. ఇట్లా ఇట్లా తమ్ తమ్ ఏ ఆల్ the best చెప్పు.